హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసిన అండి. ఏం లేదు, నేనైతే మార్కెట్కి వెళ్ళి చాలా కూరగాయలు అయితే తెచ్చేసుకున్నా. ఇంకా నేనైతే సండే నుండి సండే రోజు మా సార్ దగ్గర నుంచి అయితే వచ్చేసినాము, సిర్పూర్ నుండి అయితే వచ్చిన. అప్పటి నుంచి అయితే ఇంట్లో కూరగాయలు అయితే అసలు ఏం లేవు. ఒక ఆనియన్స్, బంగాళదుంప ఇవి రెండు మాత్రమే నేను టూ డేస్ అయితే మెయింటైన్ చేసిన వాటితోటి. ఇంకా బుధవారం వచ్చేసింది. ఇంకా మార్కెట్కి వెళ్ళేసి నాకు నచ్చిన కూరగాయలు అన్నీ అయితే తీసుకొచ్చుకున్నానండి. ఇంకా ఇవైతే ప్రతిరోజు నాకు ఇష్టమైన వంటలు అయితే చేసుకోవడానికి అయితే నేను తెచ్చేసుకున్నా. ఇంకా వీటిలో హెల్తీకి సంబంధించిన కూరగాయలు కూడా నేనైతే తెచ్చేసుకున్నా. అయితే అవి నాకు ఏ విధంగా ఉపయోగపడతాయి, ఎందుకంటే నేను కొంచెం వెయిట్ లాస్ అనేది కొంచెం ట్రై చేస్తున్నా. అంటే ఇంట్లో వాటితోటే వీటితోటే నేను తెచ్చుకున్న కూరగాయలతోటే నేను వెయిట్ లాస్ అనేది అవుదామని చెప్పి తెచ్చేసుకున్నా. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఈ వీడియోలో నేను ఏమేమి కూరగాయలు తెచ్చుకున్నా, అవి నేను ఏ విధంగా వండుకుంటా, అసలు నాకు అవి ఎలా ఉపయోగపడతాయి అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. ఇంకా నేనైతే తోటకూర తీసుకొచ్చుకున్నా. ఇదైతే చాలా మంచిదండి హెల్త్కి. నేను వీక్లీ ఒక వన్ టైం అయితే ఖచ్చితంగా ఆకుకూరలు అయితే చేస్తానండి. ఇంకా బుధవారం వచ్చిందంటే మనం తోటకూర తీసుకురావాల్సిందే, మళ్ళీ గురువారం రోజు ఖచ్చితంగా తోటకూరను వండాల్సిందే. ఎందుకంటే అది కొంచెం ఎక్కువ రోజులు ఉంచుకుంటే పాడైపోతుంది. అలాగే ఆ తోటకూరను కూడా నేను వెంటనే క్లీన్ చేస్తాను అక్కడనే. అంటే దాంట్లో ఏమన్నా పాడైపోయినవి ఏమన్నా ఉంటే తీసేసి ఇంకా వెంటనే క్లీన్ చేసేసి కవర్లో అయితే పెట్టుకోవాలి. మనము తోటకూరను మామూలుగా ఫ్రిడ్జ్లో పెడితే పాడైపోద్దండి, అంత ఆడిపోయినట్టు అనిపిస్తుంది, అంటే అల్లిపోయినట్టు అనిపిస్తుంది. అట్లా క్లీన్ క్లీన్ చేసుకొని మనం కవర్లో పెట్టుకుని ఉంటే ఒక టూ త్రీ డేస్ అయినా ఆగుద్ది, కానీ టేస్ట్ అనేది మారుతుందండి. మనం తీసుకొచ్చుకున్నాక ఆ రోజైనా వండు వండుకోవచ్చు, లేకపోతే మార్నింగ్ అయినా వండుకున్నా బాగుంటుంది అన్నట్టు, తెల్లారి వండుకున్నా మంచిగా ఉంటుంది. ఇంకా ఈ తోటకూర వల్ల నాకు ఎట్లా హెల్తీ ఉపయోగపడుతుంది అంటే, నేను వెయిట్ లాస్ కోసము ఇంకా ట్రై చేస్తున్నా కాబట్టి అది హెల్త్కు చాలా మంచిది. అలాగే దాంట్లో ఐరన్ కూడా ఉంటుంది కాబట్టి మనకి ఆడవాళ్ళకి కొంచెం ఐరన్ ఐరన్ ఎక్కువ ఉంటే మంచిది కదా. అలాగే రక్తహీనత ఉన్న వాళ్ళకి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇంకా దీన్ని పప్పులో వేసుకుంటారో లేకపోతే ఫ్రై చేసుకుంటారో, కానీ నేనైతే మామూలుగా నేను పాతకాలంలో ఏ విధంగా చేస్తారో అది అట్లనే చేసుకుంటా. నేను ఆ వీడియో కూడా మీతోటి షేర్ చేసుకుంటానండి. అలాగే నేను తెచ్చుకున్న కూరగాయల్లో వంకాయలు కూడా ఉన్నాయండి. వంకాయ కూర అంటే నాకైతే చాలా ఇష్టం అండి. అది చిన్నప్పటి నుంచి మా అమ్మ చేసింది. అందులో ఎల్లిపాయలు వేస్తుంది మా అమ్మ వంకాయ కర్రీలో. నేను కూడా సేమ్ అదే ప్రాసెస్ చేస్తాను. ఎంత బాగుంటుందంటే అసలు అది అది తింటే ఇంకా మనం మర్చిపోవాల్సిందే, మనల్ని మనం మర్చిపోవాల్సిందే, అంత సూపర్గా ఉంటుంది. అలాగే అది కొంచెం తింటే వంకాయ కూర తింటే కొంచెం బాడీ పెయిన్స్ వచ్చినట్టు అనిపిస్తుంది. కానీ ఖచ్చితంగా కూరగాయలలో వంకాయ కూర అనేది ఉండాలి. మనం ఇంట్లో చేసుకున్న దాంట్లో వంకాయ కూర అనేది ఖచ్చితంగా ఉండాలి. వారానికి ఒక్కసారైనా వండుకొని తినాలి. ఇంకా పెయిన్స్ గురించి అయితే ఆలోచించడం అవసరం లేదు. ఇంకా వంకాయ కూర అలాగే చపాతీ అయితే ఇంకా సూపర్ ఉంటుంది. నెక్స్ట్ నేను తెచ్చుకున్న కూరగాయలలో బీట్రూట్ అయితే ఉంది. బీట్రూట్ అయితే రక్తహీనతకైతే మస్తు మంచిది. మన చర్మం కూడా సూపర్గా మెరుస్తుందండి. రెగ్యులర్గా ఒకసారి నేనైతే ఖచ్చితంగా రెగ్యులర్గా నేను మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి లేకపోతే టెన్ థర్టీకి ఖచ్చితంగా బీట్రూట్ జ్యూస్ అయితే ఖచ్చితంగా తాగుతా. అది నాకు ఒక అలవాటు అయిపోయిందండి. ఒకరోజు నేను బీట్రూట్ జ్యూస్ దా తాగలేదు అని అంటే ఇంకా నాకు ఏదో ఫీలింగ్, ఏదో నేను ఇవ్వలేదు, పని చేయలేదు అన్న ఫీలింగ్ అయితే నాకు వస్తుంది. అందుకే నేనైతే బీట్రూట్ అయితే ఖచ్చితంగా ఒక్క చిన్న పీస్ అయినా కట్ చేసుకొని జ్యూస్ వేసుకొని అయితే అందులో ఒక చిన్న లెమన్ ఆ నిమ్మకాయ పిండేసుకొని తర్వాత కొంచెం హనీ కలిపి తాగితే అది మస్తు రిఫ్రెష్గా ఉంటుంది. అలాగే చర్మం అయితే సూపర్ అవుతుందండి. ఎంత మెరుస్తుందంటే ముడతలు కూడా పోతాయి చర్మం. మనము ఎంత ఏజ్ వచ్చినా కూడా చిన్నపిల్లలకైతే కనబడతాం. అలాగే మనకు వెయిట్ లాస్కి కూడా ఈ బీట్రూట్ అనేది మంచిగా ఉపయోగపడుతుంది.
అలాగే నేను తెచ్చుకున్న వాటిలో ఇంకోటి క్యారెట్ కూడా తెచ్చుకున్నాను. నేను హెల్త్కి సంబంధించిన కూరగాయలు మాత్రమే తీసుకొచ్చిన చూడండి ఇక్కడ. తర్వాత క్యారెట్ తీసుకున్నా. ఇంకా క్యారెట్ అయితే మా పిల్లలకి మస్తు ఇష్టం అండి. ఎంత మంచిగా తింటారంటే మా చిన్నోడు రోజు అయితే ఒకటి ఖచ్చితంగా తింటాడు. వాళ్ళకి స్నాక్స్ కూడా నేను పిల్లలకి చాలామంది బిస్కెట్స్ అవి పెడతారు, కానీ నేను ఎక్కువ దోసకాయలు, కీర దోశ ఉంటుంది కదా, కీర దోసకాయలు, క్యారెట్ ఇవి పెడతా. కొంచెం బీట్రూట్ అయితే వాళ్ళు తినరు, జ్యూస్ కూడా తాగకుండా తాగరు. అటువంటిప్పుడు ఏం చేస్తానంటే నేను బీట్రూట్ జ్యూస్ చేసుకున్నప్పుడు వడబోసినాక పిప్ప వస్తుంది కదా, దాన్ని చపాతీ పిండిలో కలిపేసి వాళ్ళకైతే పెడతా. అది కూడా నేను తినిపిస్తేనే తింటారు. వాళ్ళకి సొంతంగా ఇస్తే అట్లా ఈ రెడ్ కలర్ ఉంది నాకు అద్దు, ఏమేమో చేస్తావు ఏంది మమ్మీ నువ్వు అని చెప్పి వాళ్ళు అనుకుంటూ ఉంటారు. కానీ నేను మాత్రము కర్రీస్ తోటి పెడితే వాళ్ళకి టేస్ట్ అనేది చేంజ్ కనిపించదు, కానీ కలర్ చూసి వాళ్ళు తినరు అన్నట్టు బీట్రూట్ చపాతీ. అట్లా మిగిలిందైతే బీట్రూట్ పిప్పినంత తీసుకొని గోధుమ పిండిలో వేసి కలిపి చేస్తాను అన్నట్టు. ఇంకా క్యారెట్ పిల్లలకి చాలా ఇష్టము, మా వాళ్ళు అయితే తింటారు అని చెప్పి కేజీ అయితే తీసుకొచ్చిన. కూరగాయల రేటు కూడా చాలా పెరిగినాయండి ఘోరంగా. టమాటా అయితే ఫార్టీ రూపీస్ ఉంది కిలోకి. తర్వాత నేను తీసుకొచ్చిన కూరగాయలలో దొండకాయ ఉంది. ఇంకా దొండకాయ అయితే మనము పచ్చిగా సలాడ్లో వేసుకొని తినచ్చు, అట్లా తీసుకొచ్చుకున్నా. ఇదైతే వెయిట్ లాస్కు చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మన బీట్రూట్ చిన్న చిన్న ముక్కలు, బీట్ ముక్కల కంటే తురిమి పెట్టుకున్న సలాడ్ ఇంకా బాగుంటుందండి. ఎందుకంటే మంచిగా పంట కింద వెళ్తుంది. ఇప్పుడు మనం ముక్కలు తినాలంటే నవలాల్సి వస్తుంది. కొంచెం తురిమింది ఏముందంటే మనకు కొంచెం అది నమిలినట్టే ఉంటుంది కాబట్టి అంత వేరే అనిపించదు అన్నట్టు, అంత చేదుగా. అంటే బీట్రూట్ కొంచెం పచ్చిగా తింటే కొంచెం వేరైటీ ఉంటుంది, జ్యూస్ కంటే నమిలి తినలేము బీట్రూట్ని. అందుకే దాన్ని తురిమి, క్యారెట్ను తురిమి, అట్లనే దొండకాయ ముక్కలు చిన్న చిన్న కట్ చేసుకొని పెట్టుకొని అందులో ఒక రెండు మిర్చి, టమాటాలని చిన్న చిన్న కట్ చేసుకొని కొంచెం కొత్తిమీర ఇవన్నీ వేసుకుంటే మంచి సలాడ్ తయారవుతుంది. అట్లనే అందులో ఒక కీర కీరా దోశ వేసుకొని ఒక చిన్న నిమ్మకాయ పిండి కొంచెం ఉప్పు వేసుకొని తింటే ఇంకా సాయంత్రం పూట అయితే అదొక మంచి ఫుడ్ అయితే తయారైపోతుంది. నేనైతే మ్యాక్సిమం అట్లనే తయారు చేసుకుంటాను సాయంత్రం. ఇంకా మధ్యాహ్నం అయితే చపాతీలు తింటా, పొద్దున అయితే బీట్రూట్ జ్యూస్ తాగుతా. ఇవి అంటే నేను ఇక్కడ నా వెయిట్ లాస్కి సంబంధించిన కూరగాయలు మాత్రమే తీసుకొచ్చుకున్నా. వాటితో పాటు కర్రీ చేసి పిల్లలు కూడా పెట్టేస్తా. ఇంకా వాళ్ళు కూడా ఇష్టంగా ఆ కర్రీస్ అయితే తింటారు. వెజిటేబుల్స్ మనము ఎక్కువ తీసుకోవాలండి. ఇంక ఈ మధ్య అయితే నాన్ వెజ్ అయితే మానేసిన, నేనైతే నాన్ వెజ్ అయితే తినట్లేదు. ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ ఆపేస్తే ఏమైనా బరువులు ఏమైనా తగ్గుద్దేమో అని చెప్పేసి దాని అయితే పక్కన పెట్టేసిన. అట్లాగే మేము తిరుపతికి పోయేది ఉంది. ఇంకా అప్పటి వరకు తిరుపతికి పోయి దర్శనం చేసుకొని ఇంటికి వచ్చే లోపు అయితే నేను నాన్ వెజ్ తినొద్దని అయితే నిర్ణయించుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇందులో నేను టమాటా తీసుకొచ్చిన. టమాటా అయితే మనం ఖచ్చితంగా వాడాల్సిందే. టమాటాలు ఏంటంటే మనం ఏ కర్రీలు చేసుకోలేము, చట్నీలకైనా సూప్లకైనా దేనికైనా మనకు టమాటా అయితే ఉపయోగపడుతుంది. అలాగే మిర్చి కూడా తీసుకొచ్చుకున్నా. మిర్చి అయితే కేజీ తీసుకొచ్చిన, సూపర్ ఉన్నాయండి మిర్చి. నాకు దగ్గర దగ్గర పదిహేను రోజులు వస్తాయి అవి మిర్చి. కానీ మనం ఎందుకంటే కేజీ తీసుకొచ్చిన మంచివి దొరికినప్పుడు కొన్ని ఎక్కువ తీసుకొచ్చుకుంటే మళ్ళీ నెక్స్ట్ వారం ఒకవేళ ఈ కాయలు రాకపోవచ్చు, వచ్చినా కూడా అప్పుడు ఒక హాఫ్ కేజీ తీసుకొచ్చుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఒకవేళ నెక్స్ట్ వీక్ అంటే ఈ వీక్ ఇప్పుడు కిలో తీసుకొచ్చుకున్నా, నెక్స్ట్ వీక్ నెక్స్ట్ వీక్ మంచి రాకపోతే ఎట్లా అని చెప్పేసి ఇవైతే సూపర్ ఉన్నాయండి. కారము మంచిగా ఉంది, నేను వండి కూడా చూసేసిన, వండి చూసిన కారం అనేది సూపర్ ఉన్నది, మంచిగా ఉన్నది. అంటే మనం ఎక్కువ తెచ్చుకుంటే ఆ కారం ఎక్కువ ఉన్నదనుకో కొన్ని రోజులు ఎక్కువ వస్తాయి అన్నట్టు. అట్లాగే పిల్లలకి బనానాలు తీసుకొచ్చిన.
ఇట్లా అండి నేనైతే ఇవి ఈ కూరగాయలు అయితే తీసుకొచ్చిన. ఇంకా దొండకాయలు, బీరకాయలు, బీరకాయలు తీసుకురావాలండి. బీరకాయలు కేజీకి హాఫ్ కేజీ ఫిఫ్టీ రూపీస్ అన్నారు. ఇంకా వాటిని పిల్లలు కూడా ఎక్కువ ఇష్టంగా తినరు, అందుకే నేను బీరకాయ అయితే తీసుకురాలేదు. ఇంకా కాలీఫ్లవర్ అయితే నాకైతే మస్తు ఇష్టం అండి, ఘోరంగా ఇష్టం. అది పుల్ల పుల్లగా ఎంత కమ్మ ఉంటుందో కాలీఫ్లవర్. మా డాడీకి నాకు మస్తు ఇష్టము. మా అమ్మ అయితే సోమవారం ఉండేది మాకు మా చిన్నప్పుడు. అమ్మ నేను మార్కెట్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మా నాన్న కోసము మా అమ్మ కాలీఫ్లవర్ అయితే తీసుకొచ్చేది. ఇంకా క్యాబేజీ కూడా తీసుకున్నా. క్యాబేజీ ఎందుకంటే సలాడ్లకు కూడా వాడచ్చు. ఎగ్ ఇప్పుడు రోల్ చేసిన నిన్న చపాతీ ఎగ్ రోల్ చేసిన, దాంట్లోకి మంచిగా క్యారెట్, తర్వాత క్యాబేజీ, అట్లాగే కొంచెం టమాటా సాసు, ఉల్లిపాయ ముక్కలు, కొంచెం టమాటా చిన్న చిన్న పీసులాగా చేసి ఎగ్ వేసి చపాతీ రోల్ అయితే చేసిన. పిల్లలు అయితే ఇష్టంగా తిన్నారు. ఇట్లా పిల్లలకి చిన్న చిన్నగా చేసి పెడితే వాళ్ళు బయటికి అడగకుండా అయితే మనం ఇంట్లోనే చేసి పెట్టచ్చు. ఇవి చేస్తే ఏంటంటే ఇంకా బయట తినాలన్న ఆలోచన వాళ్ళకి రాదు. అట్లా అని చెప్పి నేను ఇంట్లోనే అన్ని ప్రిపేర్ చేసి పెడతా. ఇంకా మనం కూరగాయలు తీసుకునేటప్పుడు అయితే మంచిగా జాగ్రత్తగా కొనేటప్పుడు చూసి నెమ్మదిగా చూసి తీసుకోవాలండి. ఎందుకంటే కొంతమంది ఏం చేస్తారంటే మనం మనం ఇప్పుడు కూరగాయలు ఏరుకుంటాం కదా, అవి ఏం చేస్తారు, వాటిని మనం ఏరుకునేటివి తీసేసి వాళ్ళు ఏం చేస్తారు, అందులో వాళ్ళ కుప్పల నుండి కొన్ని తీసి అందులో వేస్తారండి. అట్లా అట్లాంటి ఏం ఏం చేస్తారంటే వాళ్ళు ఇప్పుడు మిర్చి ఉంది, కొన్ని పిందెలు ఉంటాయి మిర్చిలో. నేనైతే ప్రతిసారి మిర్చి ఎక్కడ ఒకటే మనిషి దగ్గరికి పోతా, ఎందుకంటే ఇంకా ప్రతిసారి ఆయన దగ్గర తీసుకుంటా కాబట్టి ఇంకా ఆయన పాపం ఏమనుకోడు, అక్కడ ఎప్పటికీ నా దగ్గరికి వస్తుంది కదా ఏరుకొనిలే అన్నట్టు వదిలేస్తారు. కానీ కొంతమంది ఏం చేస్తారంటే మనం ఏరుకున్న మిర్చిల నుంచి కొన్ని తీసేసి వాళ్ళు కొన్ని వేస్తారు అన్నట్టు. అట్లా ఏమైద్ది, అందులో పిందెలు అవి వస్తాయి. ఇంకా వాళ్ళకు కూడా అన్నీ అమ్ముడు పోవాలి కదా. ఇప్పుడు నేను ఏరి పెట్టుకున్న మిగతావన్నీ అట్లా పిందెలు మిగులుతాయి కదా, వాళ్ళకు కూడా ఇబ్బంది. కానీ కొంచెం చూసి వాళ్ళతో కొంచెం పరిచయం ఎక్కువ పెంచుకుంటే మనం ఎంత మనం మన ఫ్రీగా ఏరుకోవచ్చు అన్నట్టు అక్కడ. అట్లయితే తీసుకుంటా. ఇంకా నేను ఈ కూరగాయల కోసము ఈ డబ్బాలు అయితే తీసుకున్నా కదా, అవైతే బ్లూ కలర్ డబ్బాలు ఉన్నాయి కదా, గ్రీన్ కలర్ లాగా, అవైతే డిమార్ట్లో తీసుకున్నా. అంటే మాకు మంచిర్యాలలో డిమార్ట్ ఉంది, డిమార్ట్లోకి వెళ్ళి తీసుకున్నా. ఇంకా ఇవైతే వైట్ డబ్బాలు ఉన్నాయి కూరగాయలు పెట్టుకునేవి, అవైతే నేను మీషోలో ఆర్డర్ ఇచ్చిన అండి. ఇంకా వైట్ పింక్ కలర్ మూత ఉన్నది కదా, ఆ డబ్బాలు అయితే నేను అవి కూడా మీషోలోనే ఆర్డర్ ఇచ్చిన. ఇవైతే ఫ్రిడ్జ్లోకి మంచిగా పెట్టుకోవడానికి అయితే మంచి ఉపయోగపడుతున్నాయండి మాకైతే. ఇట్లా కూరగాయలన్నింటినీ ఎప్పటికప్పుడు అంటే తెచ్చిన రోజే మంచిగా నీట్గా చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకు అవసరం ఉన్నప్పుడు వెంటనే తీసి వండుకోవచ్చు అన్నట్టు. ఇప్పుడు తోటకూర మొత్తం క్లీన్ చేసి పెట్టుకున్నా కదా, రేపు కడిగేసి కర్రీ చేసుకుంటే సరిపోతుంది. అట్లనే ఈ కూరగాయలన్నింటినీ కూడా నేను వెంటనే క్లీన్ చేసుకొని నీట్గా అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటాను అండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ ఛానల్లో చాలా ఉన్నాయండి, మీకు నచ్చితే వెళ్ళి చూసి ఒక్కసారి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మీరు కూడా మీకు అసలు ఏ వారం కూరగాయల సంత జరుగుతుంది, మీరు తీసు ఏమేమి కూరగాయలు ఎక్కువ తీసుకొచ్చుకుంటారు, మీకు ఇష్టమైన కర్రీస్ ఏంటి అనేవి ఒకసారి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఏంటంటే పల్లెటూరు నుంచి వచ్చే కూరగాయలు అయితే ఇంకా బాగుంటాయండి. అంటే ఇప్పుడు మనకు డైలీ మార్కెట్ ఉంటుంది కదా, అందులో కూరగాయలు తీసుకొచ్చుకునే కంటే మనం ఇట్లా వార వారం వారం సంత మార్కెట్లో పెడతారు కదా, అట్లా అక్కడ పల్లెటూరులో వస్తారు అన్నట్టు. ఆ వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకున్న కూరగాయలు అనేది ఫ్రెష్గా ఉంటాయి. మనం మార్కెట్లో తీసుకొచ్చుకున్న కూరగాయలు ఏంటంటే రెండు మూడు రోజుల నుంచి వాళ్ళు అట్లనే అమ్ముతూ ఉంటారు. కానీ మనం వారం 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 పెట్టే సంతలో మాత్రము వాళ్ళు మార్నింగ్ తెంపేసి ఈవినింగ్ అయితే మార్కెట్కి తీసుకొస్తారు ఇక్కడ మా మా దగ్గర. నేనైతే మ్యాక్సిమం అక్కడికే వెళ్ళి తీసుకొచ్చుకుంటా, ఎందుకంటే అవి ఫ్రెష్గా ఉంటాయి. అలాగే కొంచెం మందులు అవి ఇవి ఎక్కువ వేయరు అన్నట్టు. పల్లెటూరు ఇంట్లో పెంచుకుంటారు కాబట్టి వాళ్ళకి ఎక్కువ అయ్యి వాళ్ళు తినడానికి తిన్న తర్వాత మిగిలినవి మాత్రమే అమ్మడానికి తీసుకొస్తారు. అట్లా అలాంటి కూరగాయలు తీసుకుంటే మనకు హెల్తీ కూడా మంచిగా ఉంటుంది కదా. అందుకే నేనైతే ఎక్కువగా ఇక్కడ వార బుధవారం రోజు మాకు మార్కెట్ జరుగుతుంది, అక్కడికి వెళ్ళి మాత్రమే తీసుకొచ్చుకుంటాను. ఇంకా చూడండి మొత్తం అయితే ఇట్లా డబ్బాలో పెట్టేసి నీట్గా అయితే చదిరేసుకున్నా. ఓకే ఫ్రెండ్స్, ఉంటా, బాయ్.